క్రీస్తు నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరినీ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఈరోజు వాక్య సందేశం చూసుకుంటే, తప్పిపోయిన జీవితము, హల్లెలూయా అన్న అంశం మీద కొన్ని మాటలు మనము బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకుందాం. ప్రియ సంగమ, లోకంలో ఒక మనిషి తప్పుడు పని చేసి వాడు మార్గం తప్పినప్పుడు కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. వారి కుటుంబ సభ్యులైతే ఖచ్చితంగా పట్టించుకుంటారు, కానీ అవతల వారు ఎవరు కూడా ఒకటి రెండు సార్లు చెప్పి విడిచిపెట్టేస్తారు, కానీ వారిని సరిచేయాలన్న ఉద్దేశం ఉండదు. కానీ చూస్తున్న దేవుడు, మనకి అండగా ఉన్న దేవుడు, ఏ మనిషి కూడా నశించిపోవుట ఇష్టం లేదు కనుక ఆయన ఏదో రకంగా మనకి సహాయం చేస్తూనే ఉంటాడు, మనుషుల ద్వారా చేయిస్తూనే ఉంటాడు. అలాంటి సంఘటన ఈరోజు వాక్యంలో మనం చూసుకుందాం. ఒక మనిషి దేవునిలోంచి బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ మనిషి యొక్క జీవితం ఏంటో తెలుసుకునేటప్పుడు వాడు తిరిగి మరలా క్రీస్తులోకి ఎలా రావాలి అన్న సత్యాన్ని తెలుసుకుంటే ఇక్కడ అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయంలో స్పష్టంగా కొన్ని మాటలు మనకి కనిపిస్తున్నాయి. క్రీస్తు యొక్క శిష్యుడైనటువంటి ఫిలిప్పు చేసిన గొప్ప కార్యం, అనగా దేవుడే క్రీస్తే చేయించిన గొప్ప కార్యం ఏమిటంటే, ఫిలిప్పుకి దేవుని యొక్క ఆత్మ, క్రీస్తు యొక్క ఆత్మ వెంబడించి ఆయనతో మాట్లాడించి చేయించిన క్రియ ఏమిటది చూద్దాం ఒకసారి వాక్యంలో. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఆ యొక్క సమయంలో దేవుడి యొక్క ఆత్మ ఫిలిప్తో మాట్లాడింది. ఎందుకు మాట్లాడింది? వారు చాలా కాలము యెరూషలేము ప్రాంతంలో వారు సువార్త చేస్తూ ముందుకు కొనసాగుతున్నప్పుడు గాజా అరణ్యంలోంచి వారు ప్రయాణమై వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి వారికి దర్శిస్తాడు. ఎవరి వ్యక్తి? నపుంసకుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే లోకంలో మనకి నపుంసకులతో పని ఉండదు, వారిని మనం లెక్క చేయం, వారిని మన మనతో వారు వారిని మనం కలుపుకోము, వారిని అన్ని విషయాల్లో కూడా తీసివేస్తూ ఉంటాము. కానీ దేవుడికి అందరూ కావాలి, అందరూ కావాలి. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా ఆయన చేతిలో నుంచి వచ్చినవాడు కనుక, ఏ ఆత్మ కూడా నశించిపోవడానికి ఇష్టం లేదు కనుక అప్పుడు దేవుని యొక్క ఆత్మ ఫిలిప్తో మాట్లాడుతుంది. ఫిలిప్పు, ఇదిగో రథము మీద నుంచి గాజాబు అరణ్యంలోంచి ఒక వ్యక్తి వెళ్తున్నాడు, అతన్ని నీవు కలుసుకో. ఎలాగన్నాడు? ఆయనకేమో గుర్రం ఇచ్చాడా? రథం ఇచ్చాడా? లేదండి. పరిగెట్టి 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 రథం మీద నుంచి వెళుతున్న ఆ నపుంసకుణ్ణి పిలుపు కలుసుకున్నాడు. అది ఆత్మకార్యమని మనం చెప్పుకోవాలి. దేని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే కొంత దూరం మనం పరిగెట్టేటప్పుడు మనకు అలసట వస్తుంది. కానీ ఆత్మను పొందుకున్న వారు ఎలాంటి క్రియనైనా చేయగలరు అనడానికి ఇది సాదృశ్యం. అపొస్తలుల కార్యాలు ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి ఇంచుమించుగా ముప్పై తొమ్మిది నలభై వచనాల వరకు చూసుకుంటే ఆ మధ్యలో ఈ కా మాటలు మనకు కనిపిస్తాయి. అపొస్తలుల కార్యం ఎనిమిది ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇంచుమించుగా నలభై వచనాల వరకు చూసినప్పుడు అక్కడ నపుంసకుడు అనే ఒక వ్యక్తి రథం మీద నుంచి గాజాబు అరణ్య మార్గం వెళుతూ ఉండగా ఆత్మ అతనితో మాట్లాడింది. ఎవరితో? పిలుపుతో మాట్లాడినప్పుడు అతడు కూడా నశించిపోవడం ఇష్టం లేదు కనుక వెంటనే క్రీస్తు అతనితో మాట్లాడి అతన్ని వెళ్ళి ఆ నపుంసకుడిని కలుసుకోమనేటప్పుడు ఆయన వెళ్ళి ఆయన కలుసుకున్నాడు. కలుసుకునేటప్పుడు ఆయన యెషయా గ్రంథంలో ఆయన వాక్యం చదువుతున్నప్పుడు అప్పుడు పిలుపు ఆయన కలుసుకొని అడుగుతాడు, అయ్యా నీవు చదువుతున్నది ఏంటో నీకు తెలుసా అంటే అప్పుడు ఆయన ఒక మాట అంటాడండి. ఈరోజు ఆ మాట చాలామంది అంటున్నాం, కానీ ఆ రోజు అతను అన్నది నిజము, కానీ ఈరోజు అంటున్నది అవివేకం అంటాను నేనైతే. ఎందుకంటే సువార్త ఎక్కడ పడితే అక్కడ సువార్త ఉంటుంది. ప్రతి సేవకులేంటి, సువార్తకులేమి, సేవకులేమి వాక్యాన్ని విచ్చలవిడిగా చెబుతున్నారు, వింటున్నాము, అందరి ద్వారా వింటున్నాము, యూట్యూబ్ ద్వారా వింటున్నాము, టీవీల ద్వారా వింటున్నాము, పెద్ద పెద్ద బహిరంగ సభలకు వెళ్తున్నాము. ఇంకా దేవుడు అంటే తెలుసుకోలేని వారు ఎవరున్నారు? అందరికీ తెలుసు. కానీ ఆనాడు ఆ ప్రజలు కొంతమందికి క్రీస్తు యొక్క రహస్యం తెలియదు కనుక, క్రీస్తు అంటే ఎవరో తెలియదు కనుక పరిశుద్ధాత్మతో వారిని నింపి ఆ ఆనాడు ఆ మనుషులు నశించిపోకుండా క్రీస్తు కాపుదల ఇచ్చాడు. ఈరోజు మనకి ఆ దుస్థితి లేదు. అయినప్పటికీ మనం దారి తప్పుతున్నాం ప్రియ సంగమా. ఇక్కడ ఆలోచిస్తే వెంటనే పిలుపు ఆయన నపుంసకుని కలుసుకొని ఏమన్నాడంటే, అయ్యా నీ చదువుతున్నది ఏంటో నీకు తెలుసు అంటే ఒక చక్కటి మాట అంటాడు అక్కడ. అయ్యా మేము చదువు మట్టుకు చదువుదమే కానీ వాటిలో ఉన్న రహస్యము మాకు ఎవరైనా చెప్తేనే కదా తెలుస్తుంది అన్నాడు. చాలా మంచి మాట అండి అది, చాలా మంచి మాట. ఈరోజు చెప్పినా సరే మనం దారి తప్పుతున్నాము. ఈరోజు అన్నీ తెలుసు కూడా పాపంలోకి వెళ్ళిపోతున్నాము. మనకు అన్నీ గ్రహించుకొని కూడా అజ్ఞానంగా జీవిస్తున్నాము. మరి ఈ జీవితం మంచిదా? ఆనాడు వారు బ్రతికిన జీవితం మంచిదా అంటే వారికి మనకి చాలా వ్యత్యాస భేదం ఉంది ప్రియ సంగమ్మ. ఈరోజు అన్నీ తెలిసి నువ్వు మూర్ఖత్వంగా ఉంటున్నావు. త్రాగు తాగితే మంచిది కాదు, త్రాగుతున్నాడు. వ్యభిచరిస్తే మంచిది కాదు, చేస్తున్నాడు. దొంగతనము, మోసము ఏదైతే ఉన్నాయో అవన్నీ చేస్తే దేవుడికి ఇష్టం కాదు, తెలుసు కూడా చేస్తున్నాము కదండి. అబద్ధాలు ఆడడం, ఎదుటి మనుషులు మోసం చేయడం, ఇవన్నీ చేస్తే పాపం అని తెలుసు కూడా మనం చేస్తున్నాం. ఆ రోజుల్లో వారు తెలియక చేశారు పాపాలు, అందుకే క్షమించబడ్డారండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం మనకు అన్నీ తెలుసుండి అన్నీ తెలుసుండి, అన్నీ చదివి, అన్నీ విని కూడా చేస్తున్నామంటే మనం మనం పవిత్రమా? ఆనాటి వారు ప్రజలు పవిత్రులు అంటే ఆనాటి ప్రజలు పవిత్రులు. అందులో నపుంసకుడు ఒకడు. నపుంసకులు ఎవరో పట్టించుకోరండి, కానీ దేవుడు పట్టించుకుంటాడు. వెంటనే పిలిపి వెళ్ళి ఆయనను చూసి కలుసుకొని ఆయనతో మాట్లాడినప్పుడు, అయ్యా మాకు ఎవరైనా చెప్తేనే కదా అర్థమయ్యేది అనేటప్పుడు అతను ఎందుకు ఆ లేఖను చదువుతున్నాడో, ఎందుకు ఆ లేఖనం రాయబడిందో ఖచ్చితంగా పిలుపు చెప్పాడు. అది క్రీస్తు కోసమే, క్రీస్తు కోసమే. బొచ్చు కత్తిరిస్తున్న ఆ యొక్క గొర్రెను, గొర్రె గొర్రె ఏం చేసింది? తల దించుకొని మారు మాట్లాడకుండా ఉంది. ఎవరా గొర్రె? క్రీస్తే. ఎవరి కోసము? మనందరి కోసం కూడా, ఆనాడు ఆ ప్రజల కోసం కూడా. ఆ అది ఎప్పుడైతే వివరించాడో నపుంసకుడికి అర్థమైంది. ప్రియ సంగమా, అర్థమైంది అంటాడు, అయ్యా ఇదిగో నేను వెంటనే బాప్తీసం తీసుకోవాలి. వెళ్తున్న మార్గంలో వారికి నీళ్లు కనిపిస్తాయి. వెంటనే అక్కడ బాప్తీసం తీసుకున్నాడు. తీసుకున్న వెంటనే పిలుపు ఏం చేశాడు? అతను బాప్తీసం ఇచ్చి మళ్ళా రథం ఎక్కి ఆయన ఎక్కించేసి పిలుపు మార్గంలో పిలుపు వెళ్ళిపోయాడు. నపుంసకుడు మార్గంలో నపుంసకుడు వెళ్ళిపోయాడు. ఇంకెప్పుడు వారు కలుసుకోలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు తెలుసుకోవాలంటే దేవుడి యొక్క ఆత్మ నీతో ఉంది ప్రియ సహోదరి సహోదరుడా. అయినా మనం పాపం చేస్తున్నాం, అయినా తప్పు చేస్తున్నాం, తెలుసును కూడా తప్పు చేసి మనం నష్టపోయినప్పుడు మళ్ళా వచ్చి ఆయనకే ప్రార్థన చేస్తున్నాం. ఇది ఏమాత్రం కూడా క్రైస్తవులకు మంచిది కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే తప్పిపోయిన వారిని దేవుడు క్షమిస్తాడు, చేరదీస్తాడు. మరలా తప్పు చేస్తే ఆయన ఏం చేస్తాడు? విడిచిపెట్టేస్తాడు. అందుకే మళ్ళీ మళ్ళా చెప్తున్నాను, మనం తెలియక తప్పు చేసాం కనుక ఆనాటి మనుషులు క్షమించబడ్డారు. సుంకరి వచ్చాడు లూకాసువార్త పంతొమ్మిది అధ్యాయంలో. సుంకరు అనే వ్యక్తి ఏం చేశాడు? ఇది పాపము అని తెలియక ఆయన ఏం చేశాడు? వడ్డీ మీద వడ్డీ తీసుకున్నాడు. ఇలా చేస్తే పాపం అని తెలియక తీసుకున్నాడు. కానీ ఊరు జనం అందరూ కూడా ఎంత బాధపడుతున్నారో అతను గ్రహించుకోలేకపోయాడు. కానీ క్రీస్తు ఎప్పుడైతే వచ్చి అతనితో మాట్లాడాడో, అతను చేసిన తప్పిదం ఏమిటో, అతను మనుషులు చేసిన మోసం ఏమిటో, దోషం ఏమిటో, అపకారం ఏమిటో, ఉపకారం ఏదో తెలుసుకొని విడిచిపెట్టేశాడండి. దేవుని స్తోత్రం. అది అదండి గొప్పతనం. తెలుసుకొని విడిచిపెట్టాడు, క్షమించబడ్డాడు. అప్పుడు అంటాడు క్రీస్తు, ఇతడు కూడా అబ్రహాం కుమారుడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది ఉన్నారండి ఈరోజు ఇలాగ చేసేవాళ్ళు? ఎంతమంది గ్రహించుకుంటున్నారు? ఈ చెవితో వింటున్నారు, ఆ చెవితో విడిచిపెడుతున్నారు. అప్పటికే మాటలు వినేటప్పుడు గ్రహించుకుంటున్నారు, తర్వాత మళ్ళీ వారు పాత రోత జీవితంలోకి వెళ్ళిపోతున్నారు. మరి క్రీస్తు ఎలా క్షమిస్తాడు? ఎలా క్షమిస్తాడు?
క్రీస్తును గ్రహించుకున్నవారు, క్రీస్తు నడవాలనుకున్నవారు, క్రీస్తును అంగీకరించాలనుకున్నవారు వారి శ్రద్ధను బట్టే ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నపుంసకుడికి చాలా ఇష్టమైంది ఫిలిప్పు చెప్పిన మాట. వెంటనే అతడు ఆలస్యం చేయకుండా మారు మనసు పొందుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళా తిరిగి ఎన్నడు కూడా ఎన్నడు కూడా ఏమో అతడు ఏ పాపం చేశాడో దేవుడికే తెలుసు. ఎన్నడు కూడా మరలా లోకంలోకి వెళ్ళలేదు. ఎవరు? నపుంసకుడు. ఆయన చేసేది ఏ ఏ ఉద్యోగం అనుకున్నారు? రాజమంద రాజుల దగ్గర ఏంటది ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ చేస్తారు కదా, గుమస్తా, ఆ ఉద్యోగం చేసేవాడు ఆయన. చక్కటి ఉద్యోగం అండి. ఆనాటి ఆ ప్రజలకు చక్కటి ఉద్యోగాలు కల్పింది ఈనాటి నపుంసకుల వలె కాదు. ఏదైనప్పటికీ అతడు ఎప్పుడైతే క్రీస్తుని అంగీకరించాడో కడ వరకు క్రీస్తునే ఉన్నాడు, బాప్తీసం తీసుకున్నాడు. ప్రియ సంగమా, ఈరోజు మనం ఎంతమంది మనం మారు మనసు నిజంగా మారు మనసు పొందుకుంటున్నాం? సుంకరు పొందుకున్నాడు, తిరిగి పాపపు జీవితంలోకి వెళ్ళలేదు. అంటాడు, అయ్యా నేను చేసిన తప్పు, నేను ఎవరి దగ్గర అయితే తీసుకున్నానో వారికి అంతలంతలుగా వారికి తిరిగి నేను ఇచ్చేస్తాను అన్నాడు. ఇచ్చేసాడు. క్రీస్తు చెప్పాడా ఇమ్మని? పోనీ క్రీస్తు అడిగాడా? ఏమీ అడగలే. క్రీస్తు వైపు చూసిన వెంటనే అతను ఏమైంది? పశ్చాత్తాపం కలిగింది, మారు మనసు కలిగింది. అదండి జీవితం, అది క్రైస్తవ జీవితం. కానీ ఆ ఊరు జనం అందరూ అతను పెట్టిన పేరేంటి? పాపిష్టి అని మనుష్యుడు. కానీ దేవుడు పెట్టిన పేరేంటి? అబ్రహం కుమారుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం మనం కూడా అబ్రహం కుమారులు కుమార్తెలు అని చెప్పుకుంటున్నామే కానీ అలా ఎవరు జీవించట్లేదు. మనుషులు పెట్టిన పేరేంటి? పాపిష్టి మనుష్యుడు. అతని దగ్గర ధనం తీసుకొని వారి అవసరాలు తీసుకొని తిరిగి వీరు ధనం అడిగేటప్పుడు వారికి పెట్టిన పేరేంటో తెలుసా? పాపిష్టి మనుషుడు. కానీ క్రీస్తుకి ఏమైనా ఇచ్చాడు ఈయన? పోనీ క్రీస్తుకి ఏమైనా ఏమైనా మొక్కుబడి చెల్లించుకున్నాడా? ఏమి లేదు. కానీ క్రీస్తు చెప్పిన ఇచ్చిన మాట ఏంటో తెలుసా? అబ్రహాం కుమారుడు. ఇది జీవితం అండి, ఇది క్రైస్తవ జీవితము. దీనికోసమే కదా మానవుని క్రైస్తవుడి యొక్క తాపత్రయము. ప్రియ సంగమా, ఇప్పుడు కనిపించిపోయింది లేదు. అంత్య దినాల్లో మనం ఉన్నామంటే ఏమో నిన్న చేసిన నిన్న చేసిన పాడు పని, నిన్న చేసిన అనాలోచన, నిన్న చేసిన ఏదైనా క్రీస్తుకి ఇష్టమైన క్రియలు చేసేవా, ఈరోజే విడిచిపెట్టుకో ఆయన పాదాల దగ్గర, ఈరోజే ఒప్పుకో ఆయన పాదాల దగ్గర, ఈరోజే పశ్చాత్తాపంతో ఆయన దగ్గరికి ఆయనను అంగీకరించు, అప్పుడు క్షమించబడతావు. బాప్తీసం తీసుకొని కొన్ని వందల కొన్ని కొన్ని పదుల సంవత్సరాలు అయిపోయిందండి, నేను చాలా కాలం అయింది, ముప్పై అయింది, నలభై అయింది, యాభై అయింది, నేను ఎప్పుడో తీసుకున్నాను అంటే కాదు. కానీ నీ జీవితము కొనసాగడానికి నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావు ఒకసారి ఆలోచించుకో ప్రియ సహోదరు సహోదరుడా. కనుక క్రీస్తు ఎవరిని కూడా నిషేధించిన వాడు కాదు, తీసివేసిన వాడు కాదు. క్రీస్తు ఎవరిని కూడా తోసివేసేవాడు కాదు.
ఎలాంటి వారినైనా సరే తప్పిపోయిన వారిని ఆయన ఏం చేస్తాడు? ఆయన మార్గంలో నడిపించుకుంటాడు తన ప్రజల ద్వారా. అలాగే ఈ నపుంసకుడిని తన శిష్యుడైనటువంటి పిలుపు ద్వారా అతని మార్గంలోకి రప్పించుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం ఉంటున్న క్రైస్తవుల క్రైస్తవులారా, వాక్యం చదువుతున్న వారులారా, ఇప్పటికైనా సరే మీలో నిజంగా పశ్చాత్తాపం ఉంటే, నిజంగా పశ్చాత్తాపం పడితే, నిజంగా పశ్చాత్తాపానికి ఆ వారసులు అనుకుంటే చెడుతనం విడిచిపెట్టండి, మంచి మార్గంలోకి వెళ్ళండి. దేవుడు ఇచ్చిన ఆ అమూల్యమైన అవకాశాన్ని విడిచిపెట్టుకోకుండా అబ్రహాం కుమార్తెలారా కుమారులారా అనిపించుకొని ఆయన రాజ్యానికి వారసులుగా అవ్వాలని కోరుకుంటున్నాను. దేవుడు కొద్ది మాట తన వినుకులో దీవించును గాక. ఆమేన్. కనికర సంపన్నుడు కలిగిన దేవాని కొందములు, ఈ సమయంలో తండ్రి నీ వాక్కు ద్వారా మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రం. నిజమైన ఆయన అయ్యా, నిన్ను ఇష్టపడి అంగీకరించిన వ్యక్తి ఇంకెన్నడూ కూడా పాపంలోకి వెళ్ళాడు. కానీ ఈనాడు నాన్న ప్రభా, మా పరిస్థితి ఏంటో, మా స్థితి ఏంటో, మా గతి ఏంటో ఎరిగిన వాడు. మీ చిత్తమైతే మాలో వెనక ఉన్న తండ్రి తప్పులన్నీ కూడా క్షమించి ముందుకు నా ప్రభా నీ కోసం కొనసాగే భాగ్యం కలుగు చేసి మహిమ పొందుకోమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభునామంలో వందనాలు తెలుపుకుంటూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.